పద్మనాభంలో శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయ శిఖర ప్రతిష్ట కార్యక్రమం శుక్రవారం నాడు వైభవంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో భీములి ఎమ్మెల్యే గంటా జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జి సందీప్ పాల్గొన్నారు అనంతపద్మస్వామి దేవాలయం మళ్ళీ రోజు ఈరోజు శిఖరం అనంతపట్నం స్వామి తీసుకోవడం చాలా సంతోషం దేశంలోనే అనంతపద్మ ఆలయాలు అంటే మనకి కేరళలో తిరువంతపురంలో ఉన్న అనంతపట్న స్వామి ఆలయం విశేషంగా ఎంత ఉంది అనే దానికి మనకి ఈరోజు ఒక సజీవ కార్ఖాడంగా పైన శిఖరం ప్రతిష్టిస్తున్నప్పుడు ఏదైతే మనం దేవుడిగా భావించే గరు పైన మూడు సార్లు కరెక్ట్గా ఆ శిఖరం చుట్టూ కూడా ప్రదర్శించే ఈ శిఖరం ఈ ఆలయం ఈ క్షేత్రం దీనికన్నా పవర్ ఏంటో దీనికన్నా ప్రాముఖ్యత ఏంటో తెలియజేసింది ఎందుకంటే నలుడు మంచి తరుడు అంటే అది మనుషులు పని కాదు ఖచ్చితంగా దేవుడు ఉంది అది ఆ మహిమ చెప్పాలంటే ఆ స్వామి కంటే కూడా ఇది స్వయం అటువంటి అనంత పద్మనాభ స్వామి ఆలయం కొన్ని ప్రాణాల వల్ల పద్ధతులు పడి ఇదిగో పరుపతులు పని కావటం ఆ తర్వాత మన ప్రభుత్వం ప్రత్యేకంగా దీనిపై దృష్టి పెట్టి పైకి ఘాట్ రోడ్ కానీ లేకపోతే ఆలయాన్ని మొత్తం మరప తీసుకుని పైన శిఖరం మీదైతే ఆలయానికి చాలా ఇంపార్టెన్స్ ఉద్యోగం మరి అటువంటి ఈ క్షేత్రంలో నేను స్థానిక ఎమ్మెల్యేగా ఈ క్షేత్రం అభివృద్ధిలో పాల్పించుకుంటూ కాకుండా ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాను గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పుడు ఎమ్మెల్యేగా మంత్రిగా అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా ఈ ఘాట్ రోడ్ నిర్మాణాన్ని ఆ రోజు మనం దాదాపు పూర్తి చేసుకుని గుర్తుగా బ్యాలెన్స్ ఉంటే లాస్ట్ టైం